షర్మిల గనక కాంగ్రెస్లోకి వెళ్తే షర్మిల వెంట దాదాపు 42 మంది వైసీపీకి చెందిన ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే వాళ్ళందరూ షర్మిల గారితో టచ్లో ఉన్నారు అనేది. ఎందుకంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఒక్కరే బయటకు వచ్చారు, షర్మిల వెంట నా రాజకీయ ప్రయాణం అని చెప్పారు. ఆయన మొత్తం ఆయన పదవికి పార్టీకి రెండింటికి ఎప్పుడైతే రాజీనామా చేశారో అప్పుడే ఒక క్లారిటీ వచ్చేసింది, ఆయన వేరే పార్టీలోకి వెళ్తారనేది. తర్వాత అన్న రాంబాబు రాజీనామా చేసినా ఆయన రాజీనామా అయితే పదవికి అయితే చేయలేదు, ఎమ్మెల్యే పదవికి, రాజకీయాలకు దూరంగా ఉంటాను, అసలు పోటీ చేయను అన్నారు. మరి ఆయన ఏమన్నా డ్రాప్ అవుతారా, మళ్ళీ షర్మిల వెంట చేరతారా? ఈ లిస్ట్లో ఈ ఇద్దరు కాకుండా ఇంకో 40 మంది ఉన్నారు. అంటే మొత్తం 42 మంది నిజంగా వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తే, అంటే వాళ్ళకి అక్కడ సీట్లు రావట్లేదంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో సీట్ అయితే గ్యారంటీగా దొరుకుద్ది. ఇక టీడీపీ Janasena అయితే సీటు దొరకపోవచ్చు, కానీ ఇక్కడైతే ఫుల్ వేకెన్సీ ఉంది, అందులో నో డౌట్. కాకపోతే ఆ 42 మందిలో ఎంతమంది గెలుస్తారు అనేది ఇక్కడ కీలకం. నిజంగా గెలిచే అభ్యర్థులు అయితే అది కాంగ్రెస్లోకి గనక వెళ్ళి గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అతిపెద్ద రాంగ్ స్టెప్ వేసినట్టు అవుతుంది. గెలిచే ఎమ్మెల్యేలను గెలుపు గుర్రాలను కాంగ్రెస్కు పంపించినట్టు అవుతుంది, వదులుకున్నట్టు అవుతుంది. కానీ నిజంగా 42 మంది ఉన్నారా? నిజంగా కాంగ్రెస్ పార్టీతో షర్మిల పీసీసీ చీఫ్గా మారి వీళ్ళందరికీ అవకాశాలు ఇచ్చి గెలిపించుకుంటారా? అంత సీను ఉందా ఆంధ్రప్రదేశ్లో? జగన్మోహన్ రెడ్డి గారి ముందు గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారమా? చూడాలి.